Hello friends, welcome to Maa Muchatlu. బోనాల పండగకి కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయినా. అమ్మమ్మ అత్తరాలు రెడీ చేసింది. డ్రెస్ కొంచెం చిన్నగా అయిపోయింది. ఇప్పుడు పెద్ద తాత ఇంటి కాడ వెళ్ళిన లే మా అక్కలు ఆది అక్క, అస్సక్క బోనంకి దండం పెట్టుకున్నాం. పొద్దున్నే
గుడి దగ్గరకు వచ్చి
కొన్ని గజ్జేసుకొచ్చిండు మామ. మంచిగా తినేసిన. పెద్ద మమ్మీ, అత్త, అమ్మమ్మ అందరూ బోనం ఎత్తుకున్నారు. ఊర్లో బోనాల పండగ బాగా చేస్తారు, అందరు వస్తారు, మంచిగా అనిపిస్తుంది. అందుకే మమ్మీ రాకపోయినా నేను వచ్చేసిన అని నాతోని కళ్ళు శాఖ పోపిస్తుంది. ఇక్కడేమో చిన్న తాత చిల్క కట్టేస్తుండు నాతో. మీకు తెలుసా చిల్క కట్టడం అంటే? తెలిస్తే కామెంట్ చేయాలి. లాస్ట్ ఇయర్ బోనాల పండగకి కళ్ళు కావుడ పట్టుకున్నా, సారీ చిల్క కట్టిన. మంచిగా చదువుకోవాలి, అన్నాడు బాగుండాలి. మమ్మీ బొజ్జులో ఉన్న చెల్లినో తమ్ముడో మమ్మీ డాడీ అన్నాడు బాగుండాలి. అన్ని మొక్కుకున్నా అన్నాడు. ప్రసాదం పెడితే తినేసిన. ఇలా జరిగింది బోనాల పండగ. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.